హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే షాపింగ్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా చిన్నమ్మాయి బర్త్డే ఉందని షాపింగ్కి అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. ఇది G V mall function, G V G V mall అండి. లోపలికైతే ఎంట్రన్స్ అయితే వెళ్తున్నాం. పాపం సిస్టర్స్ చాలా కష్టపడి డ్రెస్సులు చాలా తిరిగేశారండి. ఏ డ్రెస్ కూడా మా చిన్నమ్మాయికి నచ్చట్లేదు. అన్నీ పెట్టుకుని చూస్తుంది, అన్నీ పెట్టుకుని వెళ్ళి చూస్తుంది. ట్రైల్ వేయమంటే నేను ఇలా పెట్టుకుని చూస్తానండి. ఇది అమ్మాయి మా పెద్ద అమ్మాయి, తను కూడా పెట్టుకుని చూస్తుంది. ఇదంతా అన్నీ స్టాక్ చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో, క్వాలిటీ అంతా బాగుంది. ఇది మా నిడదవోలులో జీవీ మాల్ అండి. అది ప్రతి డ్రెస్ పాపం చాలా ఓపికతో అయితే చూపించారు. అన్నీ తిరిగేసేస్తుంది మా చిన్నమ్మాయి అయితే. ఏదో ఒకటి తీసుకోమ్మా అంటే ముందు అసలు ట్రైల్ వేయమ్మా అంటే అసలు ట్రైల్ వేయదంట. తర్వాత ఎంతో కష్టపడి అయితే తీసుకెళ్ళి ట్రైల్ అయితే ఎంతమండి. ప్రతిదీ ఇది చూడు చెల్లి అని వాళ్ళ చెల్లికి చూపించడం వాళ్ళ అక్క. ఇది ఇది ఒక డ్రెస్ అండి, ఇది ఒక డ్రెస్. ఇది నచ్చిందంట తనకి. ఇలా కాంబినేషన్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఈ డ్రెస్ అయితే నాకు వద్దు అంత ముందు తీసుకుంటానని తర్వాత వద్దంది. మొత్తం అన్నీ ఆల్ రౌండ్ అన్నీ వేసేస్తుంది అన్నమాట అండి. అన్నీ చెక్ చేసేసుకుంటుంది డ్రెస్ మీదకి. ఏది బాగుందో చెప్పమంటుంది. అదండి మా పెద్దమ్మాయి మా చిన్నమ్మాయి వెళ్ళి తీసుకోవడం వేసుకోవడం తీసుకోవడం వేసుకోవడం. ఇంకా లాస్ట్కి అయితే ఈ డ్రెస్ నచ్చి డ్యాన్స్ అయితే వేసేస్తుంది ఫ్రెండ్స్. చిన్న ఫొటోస్ అయితే దిగామండి ఆ ఫంక్షన్ హాల్లో. ఓకేనా ఫ్రెండ్స్, అక్కడ అయిపోయింది షాపింగ్. మళ్ళీ కింద ఫ్లోర్కి అయితే దిగుతున్నాం. లిఫ్ట్ ఖాళీ లేదని కింద ఫ్లోర్కి అయితే వచ్చామండి. ఇక్కడైతే మా పెద్ద పాపకి అయితే మేము తీసుకుందామని వచ్చాం. చూస్తున్నాం అన్నీ. సున్నీలు చూడమ్మ మోడల్ బాగుంది. ఇంకా మా పెద్ద పాపకండి అది. ఇది ఒకటి తీసుకుంది. స్టిల్స్ ఇది ఒకటి తీసుకుంది. ఇంకా ఇంకా అన్నీ తిరగేయడమే.
మొత్తం అంతా షాపింగ్ అంతా ఎప్పుడు సాయంత్రం ఐదు గంటలకు వెళ్తే నైట్ నైన్ థర్టీ అయిందండి మేము ఇంటికి వచ్చినప్పటికి. ఎంతసేపు చూసుకున్నారో, ఎంత చూసుకున్నా కూడా నచ్చట్లే, అన్నీ ఉన్నాయి అంటున్నారు. ఆఖరికైతే తీసుకున్నాం. తీసుకుని అయితే పాపం సిస్టర్ కిందకి పట్టుకెళ్తుంది బిల్లు వేయించడానికి. తన వెనకాలైతే మేము వెళ్ళామండి, బిల్లు అయితే వేసాం. ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది, ఇంటికైతే బయలుదేరాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా లాస్ట్కి అయితే ఇంటికి వచ్చేస్తున్నామండి. ఇంకా మేము ముందు మా పెద్ద అమ్మాయిని బండి మీద దింపేసే దింపేశారు మా ఆయన గారు. తర్వాత మా చిన్నమ్మాయి నేను వస్తున్నమాట అండి. ఇది ఇది కోటసత్తెమ్మ గుడికి వెళ్ళి టెంపుల్ మాట అండి, దారి అది.